అందరికీ నమస్కారం. మొన్న ఆగస్టు ట్వంటీ ఎయిత్ ఇంట్లో పాలు పొంగిచ్చాము. బొజ్జ గణపయ్యకు నైవేద్యం చేశాను కదా, అక్కడి నుంచి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇంకా వచ్చి లంచ్ కంప్లీట్ చేసి పిల్లలు ఇద్దరిని పడుకోబెట్టేసి నైవేద్యం చేసిన గిన్నెలు ఉన్నాయి కదా, అవి గ్యాస్ మీద పాలు పొంగాయి కదా, గ్యాస్ మొత్తం శుభ్రం చేసుకుంటున్నాను ఈ వీడియోలో. పిల్లలతో పాటు నాకు కూడా పడుకోవాలనిపించింది, కాకపోతే ఇక ఈ పని అక్కడే ఆగిపోతుంది. పడుకున్నా కూడా మనం పడుకోవడానికి లేదు కదా, ఇంకా నాకు పడుకున్న పనే గుర్తొస్తుంది, అందుకే ఈ పై పని చేసేసుకొని పడుకోవచ్చు అను అనుకున్నాను. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలంటే ఎడిట్ చేసుకోవాలి, అందువల్ల పడుకుంటే ఎట్లా, అందుకే ఇక్కడైతే మీకు ముగ్గు చూపిస్తున్నాను. ఇక్కడ నేను చాలా సంవత్సరాల తర్వాత నేను ఇక్కడ గ్యాస్ మీద మొత్తం ఇలా ముగ్గులతోటి ఇంకా పసుపు కుంకుమ అయితే రాసి బొజ్జ గణపయ్యకైతే నైవేద్యం ప్రిపేర్ చేశాను. ఇక ప్ర ప్రతి ఫ్రైడేను ఇలాగే నేను గ్యాస్ మీద కడిగి ఇట్లా ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించుకుందాం అనుకుంటున్నా. లాంగ్ వీడియో కోసం టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. మా బాబాది బర్త్డే అయిపోయింది కదా మొన్న ఆగస్టు ట్వంటీ సెవెంత్. కేక్ తినబుద్ధి అయింది, తింటున్నా. Please like, share, comment, subscribe.